సాఫ్ట్వేర్ ఉద్యోగి సురేందర్ ని కేవలం డబ్బు కోసమే అతడి సోదరి నిఖిత కిడ్నాప్ చేయించినట్టు మాదాపూర్ పోలీసులు తెలిపారు. అతన్ని విడిచిపెట్టడానికి కిడ్నాపర్లు తొలుత రెండు కోట్లు డిమాండ్ చేసినట్టు డీసీపీ శ్రీనివాస్ చెప్పారు. పోలీసులు వెతుకుతున్నారని తెలిసి తమ డిమాండ్ను రెండు కోట్ల నుంచి ఇరవై లక్షల వరకు తగ్గించారని చెప్పారు ఆయన. అయితే తాము నలభై ఎనిమిది గంటల్లో ఈ కేసును ఛేదించినట్టు డీసీపీ శ్రీనివాస్ వివరించారు.
సురేష్ అనే అతను మెయిన్. ఇతను ఇనీషియల్గా కూడా చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ చేశాడు, హెచ్బీ బై నైట్స్ చేశాడు. సో కిడ్నాప్స్ చేయటం ఉంది. సో డిమాండ్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి కంపల్షన్ని బట్టి ఇనీషియల్గా అయితే క్రోర్స్లో ఆఫర్ చేస్తున్నారు. యాజ్ టైం ప్రోగ్రెస్ అయ్యే కొందికి ఎంతో కొంత షార్ట్ గెయిన్ అయినా సరే అయ్యి ఆ గచ్చిబౌలి కేసులో కూడా initially they offered one crore, but after that ఒక టూ ల్యాక్స్కే దాన్ని డిస్పోజ్ చేసుకున్నారు. బయటికి రాని కేసులు ఏం రాలేదండి, ఇంకా అవి కూడా వెరిఫై చేస్తాము. మనకైతే ఇప్పుడు వెంక సురేష్ అనే మీద అయితే మనకి ట్వంటీ వన్ కేసెస్ ఉన్నాయి, ఇది కూడా కలిపి ట్వంటీ టూ. వెంకటకృష్ణ మీద ఆల్రెడీ టూ కేసెస్ ఉన్నాయి, కూకట్పల్లి అండ్ జీడిమెట్ల పిఎస్ లిమిట్స్లో. చందు అండ్ వెంకట్ అబ్స్కాండ్లో ఉంది. Software employee, native of Guntur district Macherla, అతనేమో కృష్ణా డిస్ట్రిక్ట్. ఇద్దరు ఒకే చోట పనిచేస్తున్నప్పుడు ఇద్దరి మధ్య ఇంటిమసీ పెరిగింది. సో దాని మధ్య మ్యారేజ్ చేసుకోవాలనేటటువంటి దాని గురించి కొంత అమౌంట్ అనేది మనం గనక ఎక్కువ అమౌంట్ కనుకతో చేసుకుంటే మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు అనే దాని మీద ఇది ప్లాన్ చేసుకుంటాం.